హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. చూస్తున్నారు కదా, ఇలా ఉన్నానండి. ఇంతకీ ఈ డ్రెస్ ఎలా ఉంది? నాకు బాగుందా? ఎప్పుడు శారీస్ మీద చూసి చూసి బోర్ కొట్టేస్తుంది కదా, అందుకే నేను ఈరోజు ఇలా వేసుకున్నానండి మీకోసం. బాగుంది కదా? నాకైతే ఈ డ్రెస్ చాలా చాలా నచ్చింది. మీకు నచ్చుతుంది అనుకుంటా. నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వెంటనే ఒక లైక్తో పాటు ఒక కామెంట్ కూడా పెట్టేసండి, నాకు ఎలా ఉందో ఈ డ్రెస్సు. మీకు నేను ఇది ఫుల్గా చూపించాలనుకుంటున్నాను, కానీ నేను సెల్ఫీ వీడియో తీస్తున్నాను కాబట్టి నాకు కుదరట్లేదండి. మీకు కనుక కనిపిస్తే చూడండి, ఓకేనా? సెల్ఫీ వీడియో అంటే ఎంతైనా కొంచెం కష్టమేనండి. డ్రెస్సు కోసమని నేను ఇలా ఇలా తిప్పుతున్నాను, కానీ సెల్ఫీ వీడియో కొంచెం కష్టంగానే ఉంది, ఓకేనా? నేను మీకు నెక్స్ట్ టైం ఏదైనా వీడియోలో ఫుల్ వీడియో చూపిస్తాను. ఇంకొకటి ఏంటండి, వీలైతే కనుక ఒకసారి మీకు ఈ డ్రెస్ మొత్తం ఫుల్గా చూపిస్తాను. డ్రెస్ నచ్చితే కనుక వెంటనే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎవరైనా నాతో మాట్లాడుకుంటే కనుక వెంటనే మన కాల్ మీ 4 ఐడి ఉంది కదా, వెంటనే కాల్ చేసేయండి ఎనీ టైం. మీకోసం అయితే నేను ఎదురు చూస్తూ ఉంటాను, వెంటనే కాల్ చేయండి. మరి ఈ డ్రెస్ అయితే మీకు ఫుల్గా చూపించాలని ఉంది, కానీ నాకు కుదరట్లేదండి సెల్ఫీ వీడియో మూలంగా, ఓకేనా? నేను ఈ డ్రెస్ మీద మీకు మంచి మంచి షార్ట్ వీడియోస్ ఏవైనా పెడతాను. ఇప్పుడు కనుక ఈ డ్రెస్ నచ్చినా నేను నచ్చినా వెంటనే కాల్ మీ 4 యాప్లోకి వెళ్ళి కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఐడి తెలుసు కదా, మన నాయుడు గారు అమ్మ. మీరు లైక్ షేర్ చేస్తేనేనండి ఈ వీడియో వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. మీరు చేయకపోతే నాకు ఇంట్రెస్ట్ తగ్గిపోయింది, నేను వీడియోస్ చేయట్లేదు తెలుసు కదా మీకు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే లైక్ అండ్ షేర్ చేయండి. నేను ఇప్పుడైతే సెలవు తీసేసుకుంటున్నాను. ఇక నుంచి అయితే యథావిధిగా వీడియోస్ అయితే పెడతాను. అందరికీ hi hi hello hello bye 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 bye.